సార్, క్రేన్ కంపార్ట్మెంట్ లో ఉన్నటువంటి భక్తులు ఎక్కడి వారు అక్కడే ఉండండి దయచేసి. ఒక్కసారి గణపతి బప్ప, గణపతి బప్ప.
అడ్డం పెట్టినవరా.
బాబు వెనక్కి వెళ్ళాలి, అలా వెళ్ళాలి. కంట్రోల్ ముందుకు రాకూడదు. Green colour shirt. దయచేసి ప్రజలందరూ కూడా సెల్ ఫోన్ సరదాలో మునిగిపోయి మీ విలువైన వస్తువులు పోగొట్టుకోకండి.
ఏంద్రా డ్రోన్ డ్రోన్ ఏందా గుద్దగాలరా దీన్ని.
లేస్తారా ఏం
ఇక పోరడు అడ్డం అడ్డం.
పొరగాళ్ళు ఎత్తుకుంటూ మొత్తం అడ్డేవాడు, మొత్తం అడ్డేవాడు పోరడు.
లేపరు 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 లేపరు.
ఎత్తలేదు.
అన్న నేను
ఏం చేయరా
బ్లర్ అవుతుంది.
మరి ఇంత దూరం నుంచి.
ఓ విశ్వశాంతి మహాశక్తి గణపతి, ఆశీర్వదించవయ్యా నీ ప్రజలందరినీ, నీ భక్తులందరినీ. సైబర్ క్రైమ్ నేరాల పట్ల అవగాహన కలిగి ఉండాలని, she team సేవల పట్ల మహిళలందరికీ పిల్లలందరికీ అవగాహన కలిగి ఉండాలని ఆశీర్వదించు. వన్ నైన్ త్రీ జీరో అంటే అంటే వారు తెలుసుకునేలా చెయ్యి. ఎటువంటి సైబర్ క్రైమ్ కి కానీ ట్రాఫిక్ కానీ ఇబ్బందులు కలగకుండా వారు అత్యంత జ్ఞానంతో ఉండేలా ఆశీర్వదించు స్వామి.
వన్ నైన్ త్రీ జీరో ఈ నెంబర్ గురించి తెలుసుకోవాలంటే హైదరాబాద్ సిటీ పోలీసు వారి సోషల్ మీడియా చూడాలని వారికి ఒక్కసారి చెప్పు తండ్రి. శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతి, ప్రజలందరినీ చల్లగా చూడు. అమాయకంగా వాళ్ళు సైబర్ క్రైమ్ లో డబ్బులు పోగొట్టుకోకుండా చూడు. ట్రాఫిక్ రూల్స్ ఖచ్చితంగా పాటించేలా చూడు. చల్లగా చూడవయ్యా నీ ప్రజలందరినీ, నీ బిడ్డలందరినీ. గ్రీన్ షర్ట్ మహిళలందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి.
అయిపోయిందా ఇక?
ఆడు ఇప్పుడు అంత క్లియర్ వచ్చాడు. ఆడు హుసేన్ సాగర్ నుంచి తీస్తున్నాడు వీడియో, డ్రోన్ పెట్టి. ఇక్కడ టీవీ నైన్ వచ్చినారు. వాడు హుసేన్ సాగర్ నుంచే డ్రోన్ పెడతాడు, ఆ డ్రోన్ పెడతాడు. అదే డ్రోన్ ఉంటారు ఆడ, అందరికి ఉంటాయి. మామూలు డ్రోన్ ఉన్నాయి మంచి ఆడ
రెడ్ కలర్ షర్ట్
దొంగను కూడా భయం అవుతున్నట్టుంది. వామ్మో,
ఎన్నిసార్లు చెప్తారండి?
దయచేసి ఇలా కదలాలండి అక్కడ. సార్, పోలీసు వారి సేవలకు అడ్డు ఆటంకం కలిగించవద్దు. వైట్ కలర్ డ్రెస్, మాస్క్ వేసుకున్న వ్యక్తి వెళ్ళాలండి.
ఆమెకు ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది, భయపడ్డట్టుంది నేను అందుకోసమే.
పైసలు దొరికాయి కానీ ఫోన్లు అయితే దొరుకుతాయి.
సార్ కదలాలి అక్కడి నుంచి.
హలో,
పారా ఇక పోదాం.
పిల్లలు దూరంగా ఉండాలి. ఇక్కడ ఉన్న పిల్లలు ఇందాక నుంచి ఇద్దరు తిరుగుతున్నారు. ఎవరు వాళ్ళు? ఇక్కడ ఇద్దరు పిల్లలు ఎవరు వాళ్ళు?
సౌండ్ అప్పుడే టీవీ నైన్ పక్క పెట్ట.
పెట్టొచ్చు అప్పుడే ఎంతసేపు ఉన్నా.
ఈ వైట్ కలర్ డ్రెస్ అప్పటికి వచ్చేసేయాలి.
మరి అటు వేస్తే చూసిన డౌన్
మహిళలందరికీ హైదరాబాద్ సిటీ పోలీసు వారి ముఖ్య గమనిక. Nine four nine zero six one six triple five. మీకు ఏదైనా పిల్లలకి కానీ మహిళలకు కానీ ఏదైనా అత్యవసర పరిస్థితి ఏర్పడితే ఈ నెంబర్కి వాట్సాప్ ద్వారా మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు. గుర్తుపెట్టుకోండి, పోకిరీలు జాగ్రత్త అమ్మా, జనసమ్మర్దం కదా, మనం ఏం చేసినా చెల్లుతుంది అనుకోకండి. మీలోనే మీ పక్కనే she team వాళ్ళు మఫ్టీలో ఉంటారు. మీరు చేసేవన్నీ రికార్డ్ చేసి వారు తమని తమని మిమ్మల్ని తమ ఆధీనంలోకి తీసుకుంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. బాబు ఎక్కడికి వెనక్కి జరపండి సార్, వీళ్ళందరినీ బయట వరకు ఒకసారి ఇతన్ని చూడండి, ఇక ఈయన చూడండి.